అమ్మా, పెన్ను పేపర్ పట్టుకొని రెడీగా ఉన్నారా? ఉం? అర్థమవుతున్నాయా క్లాసులు? మీకు అర్థం అవ్వాలి అంటే ముందు రెండవ క్లాసులోని పాజిటివ్ నెగిటివ్ సెంటెన్స్లు తయారు చేసుకోవడం అర్థమైపోవాలి. పాజిటివ్ నెగిటివ్ సెంటెన్స్లు తయారు చేసుకోవడం ఒక్కొక్క సబ్జెక్ట్తో రెండే సెంటెన్స్లు తయారు చేసుకుంటే పద్దెనిమిది సెంటెన్స్లు అద్దం ముందు చక్కగా ఎక్స్ప్రెషన్తో మాట్లాడడం నేర్చుకోవాలి. ఆ తర్వాత నాలుగో క్లాస్కి వస్తే అక్కడ ఐదేసి సెంటెన్స్లు తయారు చేయడం నేర్చుకున్నారు. ఆ ఐదేసి తొమ్మిది అంటే తొమ్మిది సబ్జెక్టులతో ఐదేసి సెంటెన్స్లు నలభై ఐదు. మరొక రెండు యాడ్ చేయాలి ఒక్కొక్క సెంటెన్స్కి. అవి ఎలా చేయాలో చెప్తాను. ఒక్కొక్క సెంటెన్స్కి మళ్ళీ రెండు యాడ్ చేస్తే ఏడు సెంటెన్స్లు అవుతాయి. ఈ ఏడు సెంటెన్స్లు దేని మీద ఆధారపడి ఉంటాయంటే పాజిటివ్ నెగిటివ్ సెంటెన్స్ల మీద ఆధారపడి ఉంటాయి. కాబట్టి లెసన్ రెండుని మీరు బాగా అర్థం చేసుకొని ఆ పద్దెనిమిది సెంటెన్స్లను బాగా చదువుకొని అద్దం ముందు ప్రాక్టీస్ చేసుకొని ఆ తర్వాత నాలుగో సెంటె నాలుగో క్లాస్లోకి వెళ్తే అక్కడ నలభై ఐదు సెంటెన్స్లు ఎలా తయారు చేసుకోవాలో, ఎలా మాట్లాడాలో నేర్చుకుంటారు. ఆ తర్వాత మరొక రెండేసి సెంటెన్స్లు యాడ్ చేస్తారు. ఒక సెం ఒక సబ్జెక్ట్కి ఐతోని ఏడు సెంటెన్స్లు, యూతోని ఏడు సెంటెన్స్లు, అలాగా అరవై మూడు సెంటెన్స్లు ఒక టెన్స్కి అరవై మూడు సెంటెన్స్లు మీ నోటికి గల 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 వచ్చేయాలి. అలా వచ్చిన తర్వాత పన్నెండు రకాల టెన్సెస్ మనకు ఉన్నాయి. అరవై మూడు ఇంటూ పన్నెండు ఏడు వందల యాభై ఆరు సెంటెన్స్లు మీ నోటికి గల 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 వచ్చేయాలి. ఏడు వందల యాభై ఆరులో మీకు ఒక సెంటెన్స్ ఇస్తే మీరు ఏడు వందల యాభై ఐదు సెంటెన్స్లు చూడకుండా కళ్ళు మూసుకొని గలగల గల గల గలగ చెప్పగలగాలి. చెప్పినట్టు ప్రాక్టీస్ చేసుకోవాలి. అద్దం ముందు మీరు బాగా అర్థం చేసుకున్న సెకండ్ లెసన్ని అద్దం ముందు ప్రాక్టీస్ చేస్తే మీకు ఏడు వందల యాభై ఆరు సెంటెన్స్లు వచ్చేస్తాయి. ఒక్క సెంటెన్స్ పట్టుకొని మీరు ఏడు వందల యాభై ఐదు సెంటెన్స్లు కళ్ళు మూసుకొని చెప్పగలిగినప్పుడు మీకు గుండెల మీద చెయ్యేసుకొని ఇంగ్లీష్ యాభై శాతం వచ్చేసింది మాకు అని అనుకోవాలి. ఈ అన్ని ఏడు వందల యాభై ఆరు సెంటెన్సులకి మూలమైన రెండవ క్లాసులోని పాజిటివ్ నెగిటివ్ సెంటెన్స్లు ఎలా తయారు చేసుకోవాలో ముందు మీరు చక్కగా నేర్చుకోవాలి. ప్రజెంట్ టెన్స్లో సహాయక్రియ ఉండదు. తగిన అన్ని సెంటెన్స్లో సహాయక్రియ ఉంటుంది కాబట్టి మీకు ప్రాబ్లమే లేదు. ఒక్క ప్రజెంట్ టెన్స్లో సహాయక్రియ ఉండదు కాబట్టి do does అని తీసుకొచ్చి నెగిటివ్ సెంటెన్స్లు తయారు చేసుకుంటారు. Do does వచ్చినప్పుడు నెగిటివ్ సెంటెన్స్లో నాట్ రావాలి, అది రూల్.
మీకు మీకు బాగా తెలుసు, మీరు బాగా ప్రాక్టీస్ చేసే ఉంటారు అద్దం ముందు. I go to college, I do not go to college. అలాగే she goes to college, she does not go to college. ఆ విధంగా మీరు ప్రాక్టీస్ చేసే ఉంటారు. ఏమా ఆ విధంగా మీరు పాజిటివ్ నెగిటివ్ సెంటెన్స్ని పట్టు బిగించి కళ్ళు మూసుకొని ఇది పాజిటివ్ సెంటెన్సు, ఇది నెగిటివ్ సెంటెన్సు అని మీరు కళ్ళు మూసుకొని చెప్పేస్తే మీకు ఏడు వందల యాభై ఆరు సెంటెన్స్లు కళ్ళు మూసుకొని వచ్చేస్తాయి. ఏడు వందల యాభై ఆరు సెంటెన్స్లు మీరు ఎప్పుడైతే చెప్పగలరో కళ్ళు మూసుకొని, అప్పుడు యాభై శాతం ఇంగ్లీష్ మీకు వచ్చేసినట్టే లెక్క. కాబట్టి రెండవ లెసన్లోని నెగిటివ్ పాజిటివ్ సెంటెన్స్లు ఎలా తయారు చేసుకున్నారో తెలుసుకోండి. తర్వాత టెన్సెస్ అన్నింటిలోనూ కూడా సహాయక్రియ ఉంటుంది. సహాయక్రియ ఉన్నప్పుడు ఆ సహాయక్రియతో మీరు డెడ్ ఈజీగా ఏడేసి సెంటెన్స్లు తయారు చేసేస్తారు. ఇప్పుడు ఈ ఆరు ఏడు సెంటెన్స్లు తయారు చేసుకోవాలి అంటే మీకు నెగిటివ్ సెంటెన్స్ ఎలా తయారు చేసుకోవాలో తెలిసి ఉండాలి. కాబట్టి మీరు రెండవ క్లాసులోని పాజిటివ్ సెంటెన్స్ నెగిటివ్ సెంటెన్స్ను ఏ విధంగా తయారు చేసుకోగలిగారో బాగా తెలుసుకుంటే ఇప్పుడు ఏడేసి సెంటెన్స్లు మీరు తయారు చేసుకోవడం డెడ్ ఈజీగా వచ్చేస్తుంది. ఎందుకంటే ఆరో సెంటెన్స్ ఏడో సెంటెన్స్ ఒకటో సెంటెన్స్ రెండో సెంటెన్స్ మీద ఆధారపడి ఉంటాయి. అంటే పాజిటివ్ నెగిటివ్ సెంటెన్స్ మీద ఆధారపడి ఉంటాయి. కాబట్టి మీరు రెండవ క్లాస్లోని పాజిటివ్ సెంటెన్స్ నెగిటివ్ సెంటెన్స్ తెలుసుకుంటారు. నాలుగవ క్లాస్లోని interrogative sentence interrogative negative sentence ఎలా తయారు చేసుకోవడమో తెలుసుకుంటారు. ఈ నలభై ఐదు సెంటెన్స్ను ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుంటారు. అద్దం ముందు నిల్చొని అందంగా ఎక్స్ప్రెస్ ఇస్తూ ఈ సెంటెన్స్లు ఎలా నేర్చుకోవాలో తెలుసుకున్న తర్వాత ఆరో సెంటెన్స్ ఏడో సెంటెన్స్ మీకు డెడ్ ఈజీగా వచ్చేస్తుంది. మీరు ఏడు వందల యాభై ఆరు సెంటెన్స్లు కళ్ళు మూసుకొని చెప్పాలి. ఒక సెంటెన్స్ అంటే ఏడు వందల యాభై ఆరు సెంటెన్స్లో ఒక సెంటెన్స్ మీకు ఇస్తే ఏడు వందల యాభై ఐదు సెంటెన్స్లు మీరు చెప్పగలగాలి. అప్పుడు మీకు ఇంగ్లీషు వచ్చేసినట్టు లెక్క. కళ్ళు మూసుకొని చెప్పాలి. ఎన్ని సెంటెన్స్లు? ఏడు వందల యాభై ఆరు సెంటెన్స్లు. ఎవరో మీకు ఒక సెంటెన్స్ ఇస్తే ఏడు వందల యాభై ఐదు సెంటెన్స్లు మీరు చెప్పగలగాలి. అలాగే చెప్పినప్పుడే మీకు యాభై శాతం ఇంగ్లీషు వచ్చిందని మీకు మీరుగా అనుకోవాలి. మీకు మీరుగా అనుకోవడం కాదు, నా ఒకటి నుంచి నాలుగు వీడియోలు చూసిన తర్వాత మీరు యూట్యూబ్లో ప్రజెంట్ టెన్స్కి సంబంధించిన ఏ వీడియో చూసినా, ఎవడు చెప్పిన వీడియో చూసినా, ఎంత చెత్త వేద చెప్పిన వీడియో చూసినా, ఎంత కన్ఫ్యూజ్ చేసిన వీడియో చూసినా మీకు ఇట్టే అర్థమైపోతుంది. కావాలంటే మీరు యూట్యూబ్లోని ఏ వీడియోనైనా ప్రజెంట్ టెన్స్కి సంబంధించింది ఓపెన్ చేసి చూడండి. ముందు ఒకటో సెంటెన్స్, ఒకటో లెసను, రెండో లెసను, మూడో లెసను, నాలుగో లెసను బాగా నేర్చుకున్నాక మీరు యూట్యూబ్లోని ఏ వీడియోని ఓపెన్ చేసి చూసినా మీకు ఇట్టే అర్థమైపోతుంది. It's my challenge. ఓకేనా? మరొక క్లాస్తో మళ్ళీ కలుస్తాను. ఏడే సెంటెన్స్లు ఎలా తయారు చేసుకోవాలో మీకు ఆల్రెడీ ఐదు సెంటెన్స్లు వచ్చేసి ఆరు ఏడు సెంటెన్స్లు ఎలా తయారు చేసుకోవాలో వచ్చే క్లాస్లో చెప్తాను. మీరు మాత్రం రెండో లెసన్, నాలుగో లెసన్ బాగా చదువుకొని బాగా ప్రాక్టీస్ చేసి ఉంటారు. ఉంటానే మరి.